ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్, డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
సార్, ఇప్పటి వరకు వచ్చిన అన్ని సర్వేల్లో కూడా pawan kalyan Pithapuram లో భారీ మెజార్టీతో గెలవబోతున్నారని అయితేనే చెప్తున్నాయి. ఇది కూడా pawan kalyan ఓడిపోతారని ఎక్కడా చెప్పట్లేదు. కొంచెం నెక్ టు నెక్ ఉందని మొదట్లో చెప్పిన ఫైనల్ వచ్చేసరికి ఎగ్జిట్ పోల్స్ వచ్చేసరికి మీరు దానిపైన మీకు నమ్మకం ఉన్నా లేకపోయినా pawan kalyan భారీ మెజార్టీతో గెలుస్తారని చెప్తున్నారు. దాంతో జన సైనికులు కావచ్చు, janasena పార్టీ వాళ్ళు కావచ్చు పెద్ద ఎత్తున ట్రోల్స్ చేస్తున్నారు ycp వాళ్ళని. pawan kalyan అసెంబ్లీకి తాకనవని అన్నారు, ఆంధ్రలో ఆంధ్రాలోకి రానవని అన్నారు. ఇప్పుడు పెద్ద మెజార్టీతో అసెంబ్లీలో అడుగు పెడుతున్నాడు pawan kalyan అని చెప్పి చాలా వరకు వీడియోస్ వస్తున్నాయి. దానికోసం ఏం చెప్తారు?
సరే, pawan kalyan గెలుస్తాడో గెలవడం అనేది సెకండ్ ఫ్యాక్టర్. ఒకవేళ గెలిస్తే on what cost, on what cost, ఏ ప్రాతిపదికన గెలిచాడు? కులాన్ని తాకట్టు పెట్టా, డబ్బులకు అమ్ముడిపోయా, లేకపోతే వేరే వాళ్ళని పూర్తిగా మోసం చేసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఒకటి నియోజకవర్గాల కార్యకర్తల్ని నాయకుల్ని మోసం చేసేసి నువ్వు భారీ ఎత్తున ఎమ్మెల్యేగా మెజారిటీ గెలవటాక ఇది గెలుపు అంటారా? రాత్రిపూట పడుకునేటప్పుడు అతను గుండె మీద చేసుకోమని, ఈ గెలుపు నాదా, కూటమితో అందరితో కలిసి నన్ను గెలిపించారా? అతనికి అతను సాటిస్ఫై అయితే నేను సాటిస్ఫై అవుతా, అతని గెలుపుని నేను కూడా ఒప్పుకుంటాను.
ఎందుకు మీరు కూడా ఒక కాపు లీడరే కదా, ఎందుకు pawan kalyan మీరు సపోర్ట్ చేయకపోవట్లేదు అంటే కారణం ఏం చెప్తారు?
కాపుల కులాన్ని అడ్డు పెట్టుకొని ఈ స్థాయి ఈ స్థాయిలో లాబింగ్ చేసి అమ్మకం చేసిన ఏకైక వ్యక్తి pawan kalyan. ఈ స్థాయిలో కాపులను ఎప్పుడు ఎవరు తాకట్టు పెట్టారు. వాళ్ళ అన్నయ్య కొద్దిగా ఏదో పెట్టాడు, వెంటనే బయటపడ్డాం. కాకపోతే ఈ స్థాయిలో పూర్తిగా లొంగిపోయి బానిస అయిపోయి ఈ స్థాయిలో తాకట్టు పెట్టినాడు. అతను నిజంగా చెప్తున్నా, అతను గుండె మీద చేసుకుని ఈ గెలుపు నాదా అని ఒకసారి విశ్లేషించుకోమనండి.
janasena పార్టీ వాళ్ళు చాలా గర్వంగా చెప్తున్నారు కదా, ఈసారి అసెంబ్లీలో అడుగు పెడుతున్నాం, కుంభస్థలాన్ని కొడుతున్నాం అని చెప్పి.
చెప్తున్నా కానీ ఇప్పుడు జగనన్న పేరు చెప్పుకొని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు పిలిచారండి. రేపు ఒకటో ఆరో మా వాళ్ళు ఓడిపోయినా పోతే పోనీరా, ముగ్గురు కలిసి వస్తే కొట్లాడామంటాం, ధైర్యంగా చెప్తాం, మొగోళ్ళ చెప్తాం. రేపు ముగ్గురు కలిసి రేపు అమ్మా ఎలా గెలిచాంరా, ఇది ఈ గెలుపు మందేనా అంటే ఒక బిడ్డకు ముగ్గురు తండ్రులు.
లక్ష మెజార్టీ అంటున్నారు Pithapuram లో.
ఓట్లు ఎన్ని పడినాయండి? ఎంత శాతం పడినాయి ఓట్లు? లక్ష మెజారిటీ ఎక్కడి నుంచి వస్తుందండి? దేనికి ఇస్తుంది ఏదండి?
అంటే ycp పడకుండా ఉండొచ్చు కదా ఓట్స్, మొత్తం అంతా janasena గా పడి ఉండొచ్చు కదా వాళ్ళు.
మీరు నేను చిన్నపిల్లలా మాట్లాడుకోవాలండి. లక్ష ఓట్ల మెజారిటీ అంటే లక్ష ఓట్ల మెజారిటీలు అంటే ఆయన ఇంట్లో కూర్చున్నా గెలవాలి. ఆయన ఓటేసి మళ్ళీ అక్కడే Pithapuram లో కూర్చున్నాడు, ఇంకెక్కడికి వెళ్ళా.
సోషల్ మీడియాలో ఇంకొక టాపిక్ బాగా వైరల్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి ycp వాళ్ళు మొదటి నుండి కూడా one seventy five out of one seventy five, why not one seventy five అన్నారు. కానీ ఏ సర్వే చూసినా కొన్ని సర్వేలు అంటే మినిమం గెలిస్తే ఎనభై ఎనిమిది తొంభై ఆ మ్యాజిక్ ఫిగర్ మధ్యలో తొంభై నాలుగు నుండి నూట నాలుగు ఎట్లా చెప్తున్నాయి, అంటే కొన్ని తక్కువ చెప్తున్నాయి. కానీ జగ janasena వాళ్ళు మాత్రం మేము తీసుకున్న ఇరవై ఒక్క స్థానాల్లో కూడా గెలవబోతున్నాము, మెజార్టీ స్థానాలు అంటే పర్సంటేజ్ రేషియో కూడా మాకే ఎక్కువ ఉందని కూడా చాలా గర్వంగా చెప్తున్నారు janasena పార్టీ.
ఏది ముగ్గురు తండ్రులతో కలిసి, అంతేగా మీరు చెప్పేది. ముగ్గురు తండ్రులతో కలిసి మేము ఒక బొడ్డున పెట్టవచ్చు అది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అంటున్నారు. మేము అది కాదుగా చెప్పింది. మేము నూట డెబ్బై ఐదు నుంచి నూట డెబ్బై ఐదు గెలవడం ఒక ప్రణాళిక వేసుకున్నాం, ఒక పద్ధతి వేసుకున్నాం, ఒక గ్రౌండ్ టేబుల్ నుంచి బూత్ కమిటీల నుంచి నాయకుల నుంచి క్యాడర్ని డెవలప్ చేసుకున్నాం, మొగోళ్ళ పోటీ చేసాం.
ఎందుకు pawan kalyan గెలుపుని చూసి లేదంటే janasena పార్టీ గెలుపుని చూసి మీరు ఓర్చుకోలేకపోతున్నారా?
అతను నాకు తెలిసి ఇతనంత ఫెసిలిటేటర్ అంటాం. ఫెసిలిటేటర్ అంటే నేను చదువుకున్నాను కాబట్టి కొంచెం పాలిష్గా చెప్తున్నాను, అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఇతను ఇతను లాంటి బ్రోకరు రాజకీయాల్లో ఎవరు లేరు. ఇతను కేవలం చేసేది బ్రోకరిజమే. అటు వెళ్ళి టీడీపీతో మాట్లాడుకొని ఇరవై నాలుగు ఇరవై ఒకటి సెట్ చేసుకుంటాడు, ఇటు వెళ్ళి బీజేపీ మాట్లాడుకొని వాళ్ళ కాళ్ళు ఏళ్ళ పడి వీళ్ళతో కలవాలంటాడు. ఇతను చేసేది ఫక్తు బ్రోకరిజమే. ఓ పక్క ఏమో నూ నూట యాభై ఒక నియోజకవర్గాల్లో పార్టీ కేడర్ను గాలికి వదిలేశాడు, పార్టీ నాయకుల్ని గాలికి వదిలేశాడు. పోటీ చేసిన ఇరవై ఒకటిలో కూడా పదకొండు మంది బయట నుంచి టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళకి సీట్లు ఇచ్చాడు. ఇతను నాయకుడు అంటాం మనం. ఏ కోసానైనా ఏ యాంగిల్ అయినా ఇతని నాయకత్వ లక్షణాలు ఉన్నాయా?
అంటే ఆంధ్రప్రదేశ్
రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టాడు, ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు. రెండు వేల పంతొమ్మిదిలో నీ సత్తా తెలిసిపోయింది, ఒంటరిగా పోటీ చేసి నీ పరిస్థితి ఏంటో. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి నువ్వు కేవలం ఇరవై ఒక్క సీట్లకి ముగ్గురితో కలిపి కన్ఫైన్ అయ్యావు. ఏంటిది? ఇది పార్టీని నడిపే పద్ధత? ఇతనికన్నా ప్రజారాజ్యం చిరంజీవి గారు వంద రెట్లు బెటర్.
అంటే ఇదంతా ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు కోసం తన త్యాగం చేశాడు అనుకోవచ్చు కదా. మీరు అన్నారు ఏదైతే బయట పార్టీ వాళ్ళకి ఇచ్చారు టికెట్స్, లేదంటే నూట డెబ్బై ఐదు పోటీ చేయకుండా ఇరవై ఒక్క స్థానాలకి పరిమితం అవడం, ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి రాక్షసుడి నుండి ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కాపాడుకోవడానికి అనుకోవచ్చు కదా మీరు.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఏం చెప్పాడండి లోకేష్ గురించి కాకినాడ మీటింగ్లో, ఇతను రాష్ట్రాన్ని మొత్తం దోసేస్తున్నాడు, రాష్ట్రాన్ని పూర్తిగా అవినీతిమయం చేసేసాడు అని చెప్పి టీడీపీ గురించి చెప్పాడు. బీజేపీ గురించి ఏం చెప్పాడు, రెండు పాసిపని లడ్డూలు తీసుకొచ్చి మన చేతిలో పెట్టాడు. ఏంటి వాళ్ళతో కలిసి పోటీ చేసి గెలిచాక రేపు జరిగేది ఇదే. ఇప్పుడు కూడా తనని తీసుకొచ్చి అందులో పెట్టుకున్నారనుకోండి, చంద్రబాబు నాయుడుకి వయసు అయిపోయింది, నెక్స్ట్ ఎలక్షన్ అతనికి ఎనభై సంవత్సరాలు. chandrababu naidu బతకుండా ఏం కోరుకుంటాడు? అతని కొడుకును ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలని కోరుకుంటాడు. అతను ఏమనుకుంటాడు, ఒకే పవర్ పాయింట్ ఉండాలనుకుంటాడు, అది కూడా అతని కొడుకు అనుకుంటాడు. రేపు ఒక్క ఎగ్గిరి ఒక్క తన్ను తంతాడు చూడండి pawan kalyan.
అంటే పార్టీ బలపడింది అనుకోవచ్చు కదా ఇప్పుడు అంతా.
ఎలాగా పార్టీ బలపడటం నీకు?
అంటే ఎమ్మెల్యేలు అధికారంలోకి రావడం కావచ్చు, తర్వాత క్యాడర్ని చక్కబ
అవును, ఇరవై ఒకటిలో పదకొండు మంది టీడీపీ వాళ్ళు, ఓకే, పది మంది janasena వాళ్ళు. ఎలా బల బలపడింది చెప్పండి పార్టీ? అది కూడా మళ్ళీ మీరు రెండు వేల ఇరవై తొమ్మిది మళ్ళీ ట్రై చేయండి, ముగ్గురితో కాకుండా ఒక్క నిలబడతాను, మళ్ళీ నువ్వు ఇంటికే. నువ్వు క్షేత్రస్థాయిలో పార్టీని ఇప్పుడు వాళ్ళ కార్యకర్తలు మొత్తుకునేది అదే కదండి, మేము మొత్తుకునేది అదే. నువ్వు తాకట్టు పెట్ట. ఇప్పుడు విజయకాంత్ గారు ఉన్నారు తమిళనాడులో, అతను సోలోగా పెర్ఫామ్ చేశాడు ఫస్ట్, చాలా సీట్లు, నెక్స్ట్ పన్నెండు ఎన్నో వచ్చినాయి. తర్వాత ఇవాళ కూడా అతను కొంత వేవ్ ఉంది, అది క్రియేట్ చేసి ఏదో ఒక రోజు అవుతాడు. మీకు ఇమ్మీడియట్గా కావాలి, అతను గెలవడానికి పార్టీ పెట్టుకున్నట్టుంది. మిగతా సర్వనాశనం అయిపోయింది. ప్రజారాజ్యం టైంలో ఎన్ని వందల ఎకరాలు తాకట్లు పెట్టేసి అమ్మేసుకున్నారు, ఎన్ని ఉద్యోగాలు పట్టుకున్నారు మాకు తెలుసు. సెకండ్ ఇతని వల్ల అదే జరిగింది.
అంటే pawan kalyan మరి సీఎం కాలేడంటారా మీరు?
అతని జీవితంలో కాలేడండి. అతనుకున్న స్ట్రాటజీస్, అతనుకున్న ఫెసిలిటేషన్, ఈ బ్రోకరిజం ద్వారా ప్రజల్లో తిరిగితే అతను ముఖ్యమంత్రి అవుతాడు, బ్రోకరిజం ద్వారా ముఖ్యమంత్రి అవడు.
అంటే మరి మీలాంటి వాళ్ళంతా వెళ్ళి కొన్ని గైడ్ చేయొచ్చు కదా. మీరు అన్నారు అతనికి అవగాహన లేదని, సో మీలాంటి వాళ్ళు ఎవరైతే కాపు లీడర్లు కావచ్చు,
ఇప్పుడు ఎవరి మాట ఏంటండి, నాకన్నా పెద్ద పెద్ద ఇంటలెక్చువల్స్ ఆయన పక్కన తిరిగారు. జేడీ లక్ష్మీనారాయణ గారి కన్నా పెద్ద ఇంటలెక్చువల్ కాదు కదా నేను, విజయబాబు గారి కన్నా పెద్ద ఇంటలెక్చువల్ కాదు కదా నేను. ఆయన గుంటూరు ఉన్నారు, ఆయన టీఆర్ఎస్
బీఆర్ఎస్ ఓకే.
తోట చంద్రశేఖరరావు గారు, ఆయనకన్నా పెద్ద ఇది కాదు కదా నేను.
అవును.
వాళ్లే దండం పెట్టి బయటకు వచ్చేసారు. ఇతను అందరి మాట అంటాడు, లే చివరికి నైట్ chandrababu naidu ఇంటికి వెళ్తాడు, అతను చెప్పింది వచ్చి రేపు అమలు పరుస్తాడు. అతను chandrababu naidu తొత్తండి, అతను పార్టీ మనిషి కాదు, తెలుగుదేశం బి అది.
ఒకవేళ కూటమి అధికారంలోకి వస్తే ycp పరిస్థితి ఏంటంటే ఏం చెప్తారు?
దేనికైనా సిద్ధం, దేనికైనా సిద్ధం.
అంటే రెడ్ బుక్ ఆల్రెడీ రాసుకున్నారు కదా వాళ్ళు.
రెడ్ బుక్లో ఒక లారీ రాసుకోమనండి, దేనికైనా సిద్ధం.
వదులుతారంటారా మిమ్మల్ని?
చెప్పే దేనికైనా సిద్ధం అంటున్నాను, దేనికైనా సిద్ధం.
సిద్ధం అంటున్నారు మీడియా సాక్షిగా, కానీ నిజం.
మీడియా సాక్షి కాదు, మా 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 బ్రాటప్ అదండి, మా నాయకత్వం అది. ఒకడికి లొంగిపోయి ఒకటి చెంచాగిరి చేసే నాయకత్వం కాదు మాది. నిలబడినా మొగోళ్ళ నిలబడతాం, కొట్లాడినా మొగోళ్ళ కొట్లాడతాం.